Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి ఇంతకు ముందు ఎన్నడూ లేనంతగా ఐదు సినిమాలు పోటీ పడుతున్నాయి. Tollywood king Nagarjuna Naa Saami Ranga, victory Venkatesh Saindhav, super star Mahesh Babu Guntur Kaaram, mass Maharaja Raviteja Eagle, young hero Teja Sajja Hanuman. ఈ ఐదు సినిమాల్లో ఓ సినిమా తప్పుకుంటుంది అనుకున్నారు. కానీ ఎవ్వరూ తగ్గేదేలే అన్నట్టుగా పోటీకి సై అంటున్నారు. నాసామిరంగా తప్పుకుంటుందని, అందుకనే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదని ప్రచారం జరిగింది. అయితే ఆదివారం నాసామిరంగా టైటిల్ సాంగ్ రిలీజ్ చేశారు. అలాగే జనవరి పద్నాలుగున వస్తున్నట్టుగా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో ఈసారి పోటీ రసవత్తరంగా మారింది. అయితే సంక్రాంతికి పోటీ నుంచి ఏ సినిమా తప్పుకుంటుందంటే కోలీవుడ్ స్టార్ ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్ Movie. అవును, ఈ సినిమాను కూడా సంక్రాంతికే రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే Telugu స్ట్రైట్ సినిమాలకే థియేటర్లు దొరకకపోవడంతో డబ్బింగ్ సినిమాకు ఎలా థియేటర్లు ఇస్తారు? అసలు ఇద్దామనుకున్న థియేటర్లు లేవు. అందుకే ధనుష్ కెప్టెన్ మిల్లర్ Movie Telugu లో సంక్రాంతికి రిలీజ్ కావడం లేదు. తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో కెప్టెన్ మిల్లర్ సంక్రాంతికి విడుదలకు రెడీ అవుతోంది. ధనుష్ Telugu లో సార్ అనే సినిమాను చేశాడు. ఇక్కడ సక్సెస్ అయింది. పైగా కెప్టెన్ మిల్లర్ మూవీలో Telugu హీరో సందీప్ కిషన్ నటించాడు. Telugu ఆడియన్స్కు పరిచయం ఉన్న ప్రియాంక మోహన్ నటించింది. అయినప్పటికీ Telugu లో సంక్రాంతికి రిలీజ్ కావడం లేదు. సంక్రాంతికి తమిళ సినిమా శివకార్తికేయన్ అయలాన్, రజనీకాంత్ లాల్ సలాం, ఎమీ జోక్స్ చేస్తున్న మిషన్ చాప్టర్ వన్ కూడా రిలీజ్ అవుతున్నాయి. మరి ఏ సినిమాలు Telugu లో రిలీజ్ అవుతాయో, వాయిదా పడతాయో తెలియాల్సి ఉంది. మొత్తానికి సంక్రాంతికి థియేటర్ల దగ్గర సందడి మామూలుగా ఉండదు. మరి ఎవరు సంక్రాంతి విన్నర్గా నిలుస్తారో చూడాలి.